సరే, దేవునికి మహిమ కలుగును గాక. నేను మీకు వాక్యం చెప్పును, రెండు హెచ్చరిక మాటలు చెప్తాను. మే నెల ఏడో తారీఖు ఏం చెప్పండి, గట్టి చెప్పండి. నీకు ఓటు ఉందా? అయినా జాగ్రత్తగా చూడండి. అట్లుండాలి పిల్లలు, జాగ్రత్తగా ఉండాలా. ఎలక్షన్ వేసే ముందు నేను రెండు హెచ్చరికలు చెప్తాను. పోయిన వారం ఒకటి చెప్పిండి ఒక కొటేషన్, ఏం తెలుసా? మీ ఓటు మీ కూతురు, మీ ఓటు మీ కన్న కూతురు, మీ కుమార్తె, మీ హక్కేమి మీ కుమార్తె. ఎవడికి పడితే వాడికి ఇస్తారా మీ బిడ్డని? ఇచ్చినాక అర్థమవుతుంది ఎందుకన్నా ఇస్తేమిరా అని. అట్లే మీ ఓటు కూడా. అయితే ఈరోజు ఇంకోటి చెప్తానండి, నేను నేను పెట్టినప్పుడు వాట్సాప్లో అది ఒక ఎనుము రేటు లక్ష రూపాయలు. ఎనుము రేటు ఎంత? ఎనుము ఎనుము లక్ష రూపాయలు. ఆవు రేటు ఎనభై వేలు, ఎద్దు రేటు అరవై వేలు, మంచి పొట్లి రేటు ముప్పై వేలు, మేకపోతు రేటు ఇరవై ఐదు వేలు, ఒక పందెం పుంజు ఉంటుంది కదా, కొట్లాడే పందెం పుంజు, దాని రేటు ఇరవై వేలు, రోడ్లో తిరిగే పంది రేటు ఐదు వేలు. మరి మీ రేట్ ఎంత రేపు? మీ రేట్ ఎంత రేపు? పంది రేట్ ఎంత? మరి మీ రేట్ ఎంత రేపు? ఆ పందిని వాడు కోసుకొని తిని పండగ చేస్తాడు, ఆవును తెచ్చుకొని పాలు పిండుకొని అమ్ముకుంటాడు. మిమ్మల్ని చంపకుండా ఐదు సంవత్సరాలు మీ జీవితాలతో ఆడుకుంటారు. రేపు నువ్వు పశ్చాత్తాపడితే ఏమి లాభం లేదు. ఎందుకంటే బైబిల్ ఆ మాట నాకు ఈరోజే, నేను చాలాసార్లు బైబిల్ చదివాను కానీ అది ఎప్పుడు నాకు పడలేదు, అది ఈరోజు నాకు కట్టి పడింది. చూడండి ఒకసారి హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదవండి. ఇక్కడ అప్పుడే ఆశ్రయించబడ్డవాడి కుమారుడు ఏశావు. ఇస్సాకు ఎవరు? అబ్రహాము కుమారుడు. ఈ అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, ఏశావు. అంటే ఇప్పుడు ఏశావు సౌకారే బీదోడా? సౌకారే, సౌకారు కొడుకు సౌకారే. అయితే వాని పరిస్థితి ఒకసారి ఆలోచిద్దామంట.
ఒక్క పూట కూటి కొరకు
ఒక్క పూట కూటి కొరకు
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
నీయు ఏశావు.
ఆ తరువాత
మీరు ఒక మాట చెప్తానండి, బాగా అర్థం చేసుకోండి. మీరు ఓటేసిన తర్వాత, దీని గురించి అర్థం అదే, ఓటు అమ్ముకున్న తర్వాత లేక ఓటేసిన తర్వాత, చదువుకుమారి,
ఏశావు ఆ తరువాత
ఏశావు ఆ తర్వాత
ఆశీర్వాదము పొందగోరి
నేను బాగా పడాల, ఊరికి ఈ దరిద్రుడి ఓటేస్తిని, వీళ్ళకి ఓటేస్తినని ఏడ్స్తే
కన్నీళ్లు విడుచుచు
ఏం చేస్తాడు ఇప్పుడు? మీరు ఓటేసే ముందే ఏడ్చి అడగండి దేవుని, ప్రభా నేను ఎవరికి ఓటేయాలని. ఓటేసినాక ఇంకెంతే నా బతుకు, దేవా మార్చు, దేవా మార్చు, దేవా మార్చు. దేవుడు ఆడ మార్చుడు. అప్పుడు నీకు మార్చే అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. ఒక్క పూట కూటి కొరకు దేవుడి కంటే ఆయన ఎక్కువ అడిగిపోయారు కొంతమంది. ఎంత సరిపోతే నీ విలువ ఎంత? పంది కన్నా తక్కువ నీ విలువ రెండు వందలు పోతే. ఒక పులిహోర ప్యాకెట్, ఒక ప్లాస్టిక్ నీళ్ళ ప్యాకెట్, దానికి జత రెండు వందలు. అంటే పంది కన్నా హీనమైన బతుకు నీ బతుకు. రేపు ఏడో తారీఖు ఓటేసేటప్పుడు ఎంత ఇస్తారు నీకు? ఇస్తే ఐదు వందలు, ఎక్కువైతే వెయ్యి రూపాయలు. అంటే పంది విలువ ఎంత? ఐదు వేలు. మరి నీ విలువ ఎంత? నీ ఓటు విలువ ఎంత? అర్థం చేసుకోండి వాక్యాన్ని. ఒక్క పూట కూటి కొరకు తన హక్కుని తన హక్కుని దేవుడిచ్చినటువంటి ఘనతను అమ్ముకున్న ఏశావు తర్వాత పశ్చాత్తాపడ్డాడంట, ఏడ్చాడంట.
తన జ్యేష్ఠత్వపు హక్కు
ఎందుకన్నా నా ఓటేస్తేనని ఏడ్చాడంట. ఎందుకన్నా నా ఓటుని అమ్ముకున్నానని ఏడ్చాడంట. అది ఆ వచనం చదవండి. నాకు ఆ వచనం చదివితే నాకు ఈరోజు పొద్దున చాలా భయం వేసింది. అయ్యో ఎంతమంది మా బిడ్డలు, సేవకులు, కొంతమంది పాస్టర్లు కూడా ఈరోజు చర్చిలు పోకుండా రాజకీయ నాయకులు అంటే తిరుగుతున్నారట బ్యాగులు పట్టుకొని. చదవపా.
ఏశావు ఆ తర్వాత
ఏశావు ఆ తరువాత
ఏశావు ఆ తరువాత
ఆశీర్వాదము పొందగోరి
ఆశీర్వాదం పొంద
ఆశీర్వాదము పొందగోరి కన్నీరు విడుచుచు దాని కోసము శ్రద్ధతో వెదికినను.
కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో శ్రద్ధతో వెతికినను మారు మనస్సు పొందు అవకాశము దొరకక
పిల్లరా,
విసర్జింపబడెను.
మరలా అవకాశం దొరకదు మారు మనసు పొందడానికి. సిలువలో దొంగకు అవకాశం దొరికిందని చాలాసార్లు చెప్తాం మనం. ఎందుకంటే ఆయన చావు బ్రతుకులో ఉన్నాడు, ఇంకా ఆయన ఆయన సెకండ్లో చనిపోతాడు. అయితే ఏశావుకి చాలా సమయం ఉంది, చావు రాదు ఇప్పుడే, ఇంకా చాలా కాలం బతుకుతాడు. అయితే మారు మనసు పొందాలని, పశ్చాత్తాపడాలని, తాను చేసిన తప్పును సరి చేసుకోవాలని ఎంత ప్రయత్నము చేసినా అవకాశం రాలేదంట.
మీరు అనొచ్చు, సార్ నా ఒక్క ఓటు ఏం చేసింది సార్? ఒక్క ఓటే, ఒక్క ఓటే ఎంతోమంది ఎమ్మెల్యే ఎంపీలని గెలిపించింది. ఒక్క ఓటే దేశాన్ని పాడు చేసింది. ఒక్క ఓటే ప్రపంచంలో యుద్ధాలను తెచ్చింది. ఒక్క ఓటే ప్రపంచంలో యుద్ధాల్ని ఆపివేసింది. మరి నీ ఒక్క ఓటు నువ్వు పంది కన్నా హీనమా లేక పైనున్న ఆవు కన్నా ఎనుము కన్నా గొప్ప నీకు నువ్వే తెలుసు. ఎందుకంటే బైబిల్ ఒక మాట రాయబడింది, దేవుడు మనలను ఎవడు కొనలేనంత గొప్ప వెల పెట్టి కొన్నాడు. ఆ వెలను నువ్వు పోగొట్టుకుంటే, ఆ వెలను గనక నువ్వు అమ్ముకుంటే రేపు పశ్చాత్తాపపడి కొట్టుకున్న ఐదేండ్లు అంతే. ఆలోచించుకోండి, నేను మీకు చెప్తాను, మీరు ఆలోచించుకోండి. ఏశావు ఏం చేశాడంట? ఏడ్చాడంట. చాలాసార్లు మనం కూడా ఏడ్చాం, ఎందుకన్నా వాళ్ళు కోటేస్తేమో, ఎందుకన్నా గెలిపిస్తేమో, ఎందుకన్నా గెలిపిస్తేమో. గెలిపించి అన్నీ చేసిన తర్వాత ఇంకో చెప్తాను చూడండి, కొన్నిసార్లు పిల్లనిచ్చేటప్పుడు కొన్నిసార్లు వద్దయ్యా వినండి అయ్యా అంటే వినరంట. ఇచ్చిన తర్వాత ఏడుస్తారంట. ఏడిస్తే ఇంకేం తెగదెంపులు రావు. ఇంకా కట్టుకున్నాక సచ్చే వరకు ఉండాల్సిందే. నువ్వు ఒక్కసారి ఓటేసిన తర్వాత సచ్చే వరకు వాళ్ళను నువ్వు ఒప్పుకున్నా వాళ్ళు ప్రధానమంత్రులే, ఒప్పుకోకపోయినా ప్రధానమంత్రులే, ఒప్పుకున్న ముఖ్యమంత్రులే, ఒప్పుకోకపోయినా ముఖ్యమంత్రులే. వాడు నీకు ఇచ్చిన ముఖ్యమంత్రే, నీకు ఇవ్వకపోయినా ముఖ్యమంత్రి. ఎందుకంటే ఒక్కసారి వాడు నిన్ను కొనుక్కున్నాడు, నువ్వు అమ్ముకున్నావు. ఇంకా పశ్చాత్తాపపడి ఏం చేసినా నీకు మార్పు జరగదు. కాబట్టి నా మాట వినండి, ఓటు వేసే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. నువ్వు అమ్ముకుంటావో ఏం చేసుకుంటావో నీకు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తాను ఈ మాట, ఏశావుని గురించి చెప్పాను, మీరు ఆలోచించుకోండి. ప్రార్థన చేసి తీర్మానం చేసి నీ హక్కుని నీ హక్కుని ఏం చేయాలా వినియోగించుకోండి.